ఇక వివరాల్లోకి వెళితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణకు పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చామని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత చోటు చేసుకున్న అధికారుల బదిలీల్లో ఎస్ఐబి కార్యాలయంలో కొన్ని వస్తువులు అదృశ్యమైనట్లు గుర్తించారని, ఈ క్రమంలోని ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చినట్లు తెలిపారు. ఆ తర్వాత కేసులో పోలీసులు టెలిగ్రాఫ్ చట్టం సెక్షన్లు జోడించి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. కనిపించకుండా పోయిన హార్డ్ డిస్క్లు, ధ్వంసమైన డేటా బ్యాకప్ ఎక్కడుందో అధికారులే తేల్చాల్సి ఉంటుందన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న cm revanth reddy మీడియాతో మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ లాంటి కార్యకలాపాలు తమ ప్రభుత్వం చేయదని చెప్పారు. తీవ్రవాదులు, జాతి వ్యతిరేక శక్తుల విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరగొచ్చని, అందుకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే ఎస్ఐబి అధికారులు కేంద్ర నిఘా సంస్థలతోనే నేరుగా మాట్లాడతారు తప్ప తనతో కాదన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల నుంచి సేకరించిన డేటా అంతా ఉందో లేదో, బ్యాకప్ కూడా ఉందో లేదో, దాన్ని కూడా మాయం చేశారో అంతా దర్యాప్తులో అధికారులకు తెలుస్తుందన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ ప్రజాభవన్కు బాంబు బెదిరింపు కాల్ రావడం కలకలం రేపింది. అక్కడ బాంబు ఉన్నట్టు ఓ ఆగంతకుడు నేరుగా కంట్రోల్ రూమ్కే ఫోన్ చేశాడు. దీంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్తో కలిసి వెంటనే తనిఖీలు ప్రారంభించారు. చివరకు ఇది ఆకతాయిలు చేసిన పనిగా నిర్ధారించారు. ఈ ఘటనపై మంత్రి సీతక్క స్పందించారు. రోజు ప్రజాభవన్కు సమస్యలు చెప్పుకోవడానికి అనేక మంది వస్తుంటారని మంత్రి సీతక్క తెలిపారు. అందరినీ లోపలికి అనుమతిస్తున్నామని అన్నారు. ఈ క్రమంలో బాంబు ఉందని ఆగంతకులు ఫోన్ చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు. ప్రస్తుతం ప్రజాభవన్ లోపల చెకింగ్ చేశారన్నారు. తమకు ఎవరి మీద అనుమానం లేదు అని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
చాలా ఆ, అంటే మీరు ఉంటారు, భట్టి విక్రమార్క గారు ఉంటారు, ఇద్దరు ఉంటారు మేడం.
ఆగంతకులు బెదిరింపు కాల్ చేశారని సమాచారం వచ్చింది.
అంటే ప్రజలకు స్వేచ్ఛగా వచ్చే అవకాశం ఇస్తే అట్లాంటివి జరుగుతాయి.
మేడం
మరి ఏంది అర్థం కావట్లేదు.
అంటే కావాలని చేస్తాను కాంగ్రెస్
కావాలని చేస్తున్నాను అనుకోవచ్చా?
అంటే ఏముందో పోలీస్ అధికారులు
భవనాన్ని చేయడానికి.
అంటే ఉమ్మడి కాంగ్రెస్ హయాంలో వచ్చింది కాల్స్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో వచ్చింది కాల్.
మేమైతే అరే మేమంతా స్వేచ్ఛగా ఎవరైనా రాని అని గేట్ల కాడికి వస్తున్నాము, ఇన్నలా పిలుస్తున్నాము తప్పని అదేంటనే తెలియదు.
ఫేక్ కాల్ మేడం ఇది.
ఇప్పుడైతే ఎవరు వచ్చినా ఇక్కడ నుంచి లోపలికి రావడానికి ఫుల్ ఎంట్రన్స్ అంటే స్వేచ్ఛగా వస్తున్నారు, అందరినీ రాణిస్తున్నాం. కష్టాలు ఉంటాయని ఎవరన్నా రాకుండా ఇక్కడ ఒక్కరు నాపంగానే ఇక్కడ వచ్చి డిస్టర్బ్ అంటే లొల్లి పెడుతున్నారు కొంతమంది.
ఇప్పటికైనా తెలిసిందా మేడం?
ఏం తెలియదు, చెక్కింగ్ చేస్తున్నారు బయట అక్కడ పై భవన్లో.
అవును. అంటే దీన్ని కావాలని ఏమన్నా?
ఏమున్నో తెలియదు వాస్తవానికి. అంటే.
తెలంగాణలో వరుస బాంబు బెదిరింపు ఫోన్ కాల్స్ తీవ్ర కలకలం రేపుతున్నాయి. బేగంపేటలోని ప్రజాభవన్లో బాంబు పెట్టామని, కాసేపట్లో కూల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తి పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయగా వెంటనే అలర్ట్ అయిన పోలీసులు బాంబ్ స్క్వాడ్ బృందం ద్వారా విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఎలాంటి బాంబు లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ఓ పక్క విచారణ జరుగుతూ ఉండగానే హైదరాబాద్లోని నాంపల్లి హైకోర్టుకు బాంబు బెదిరింపు కాల్ రావడం కలకలం రేపింది. నాంపల్లి కోర్టులో బాంబు పెట్టామని, మరికాసేపట్లో కూల్చేస్తామని ఆగంతకుడు పోలీసులు కాల్ చేశాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు నాంపల్లి కోర్టులో బాంబు స్క్వాడ్ బృందాలతో ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. కోర్టు ప్రాంగణంలో ఎలాంటి బాంబు ఆనవాళ్లు లభ్యం కాకపోవడంతో వచ్చింది ఫేక్ కాల్ అని నిర్ధారించి ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వెంట వెంటనే నగరంలోని ప్రముఖ ప్రదేశాలలో బాంబులు పెట్టినట్లు బెదిరింపు కాల్స్ రావడంతో పోలీసులు హై అలర్ట్ అయ్యారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం సీతారాంపురంలో వీరాంజనేయ శివ పంచాయతీ ఆదిత్య నవగ్రహ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వార్షికోత్సవం నిర్వహించారు. అధ్యక్షులు శంకర్ గౌడ్ అధ్యక్షతన దేవాలయ ఇరవై రెండవ వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ ఉపాధ్యక్షులు శేఖర్, సెక్రటరీ సాయిబాబా యాదవ్, జి కృష్ణ, విజయరాజు, కోశాధికారి నాగభూషణం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కాకతీయ కళాతోరణంపై ఎందుకంత కోపం, చార్మినార్ చిహ్నంపై ఎందుకంత చిరాకు అని B R S working president K T R C M Revanth రెడ్డిని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నాల్లో రాచరిక పోకడలు ఉండకూడదనే ఉద్దేశంతో కాకతీయ తోరణం, చార్మినార్ చిహ్నం తొలగిస్తున్నారని కేటీఆర్ అన్నారు. అవి రాచరికపు గుర్తులు కాదు, వెయ్యేళ్ల సాంస్కృతిక వైభవానికి చిహ్నాలని కేటీఆర్ తెలిపారు. అలాగే వెలకట్టలేని తెలంగాణ అస్తిత్వానికి నిలువెత్తు ప్రతీకలని అన్నారు. జయ జయ హే తెలంగాణ గీతంలో ఏముందో తెలుసా? కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప, గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ అని ఆయన అన్నారు. అధికారిక గీతంలో కీర్తించి అధికారిక చిహ్నాల్లో మాత్రం అవమానిస్తారా అని కేటీఆర్ ప్రశ్నించారు. వీటిని తొలగించడం అంటే తెలంగాణ చరిత్రను చెరిపేయడమేనని, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల గుండెలను గాయపరచడమేనని కేటీఆర్ మండిపడ్డారు. ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ను లయోలా కాలేజ్ అల్వాల్లో మంజూరు చేయాలని సికింద్రాబాద్ డీఆర్ఎం భర్తేష్ కుమార్ను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కార్పొరేటర్లు కలిసి వినతి పత్రం అందజేశారు. చర్లపల్లి నుండి లింగంపల్లి వెళ్లే మార్గంలో Krishnamma enclave road, Meenakshi estate, Alwal, Secunderabad గుండా రోజు రోజుకి జనాభా పెరుగుతున్నారని తెలిపారు. ట్రాఫిక్ రద్దీ పెరిగిపోవడంతో ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా అల్వాల్ లయోలా కాలేజ్ సమీపంలో ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Alwal corporator, G H M C standard council member Chintala Vijayashanti Srinivas Reddy, B R S senior నాయకులు Anil Kishore Goud, Delhi Paramesh, M M T S railway station, Loyola college Alwal సాధన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. బెయిల్ పిటిషన్పై సోమవారం కవిత తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఈ రోజు దర్యాప్తు సంస్థల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు పూర్తయిన అనంతరం ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. మద్యం పాలసీ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత మొదట రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ చుక్కెదురు కావడంతో ఆమె హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు. వీసీ నియామకంలో జరుగుతున్న అవకతవకలపై చర్యలు తీసుకోవాలని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెళ్ల మహేందర్ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రికి బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెళ్ల మహేందర్ వినతి పత్రం అందజేశారు. ఇంజనీరింగ్ కళాశాలలో బ్యాక్ డోర్ ద్వారా సీట్లను లక్షలకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ఇల్లీగల్గా సీట్లను అమ్ముకుంటున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సీనియారిటీ ప్రకారం నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే వారిని వీసీలుగా నియమించాలని, బీ కేటగిరీలకు ప్రభుత్వం అడ్డుకట్ట వేయాలని తెలిపారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
కొంచెం పైనకి.
అందరికీ నమస్తే.
నితిన్.
ఈరోజు Telangana state council of higher ఎడ్యుకేషన్లో ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లింబాద్రి గారు, వారిని కలిసి ఈ యొక్క చైర్మన్ అండర్లో నడుస్తున్నటువంటి ఏవైతే కౌన్సిలింగ్లు ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే ఇంజనీరింగ్ సీట్లు అలాట్మెంట్లు ఉన్నాయో వాటిపైన జరుగుతున్నటువంటి అవకతవకల పైన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా చైర్మన్ గారు స్పందించడం, మేము ఇచ్చినటువంటి సమస్యలన్నింటిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఈ సందర్భంగా మీడియా సమావేశ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్ ద్వారా అలాట్మెంట్ అవుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి ఏవైతే మిగిలినటువంటి సీట్లను అన్నింటిని కూడా ప్రభుత్వం అఫీషియల్గా ప్రభుత్వం అఫీషియల్గా బీ క్యాట్ ద్వారా వాటిని అన్నింటిని కూడా అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా టాప్ మోస్ట్గా ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా కూడా ఈ బి కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లను అన్నిట్లను కూడా బ్యాక్ డోర్ ద్వారా అత్యధికంగా లక్షలాది లక్షలాది రూపాయలను వెచ్చించి అమ్మడాన్ని బీజేఎం ద్వారా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఏదైతే బి కేటగిరీలో వసూలు చేస్తున్నటువంటి పైసలను అన్నిట్లను కూడా ఇల్లీగల్గా వసూలు చేయడం జరుగుతుంది. అలాంటి అలాంటి కళాశాలల యొక్క పర్మనెంట్ల మొత్తం కూడా పర్మిషన్లను మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. నిరుపేదలైనటువంటి చదివే లక్ష్యంగా మేము చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటారో వారి యొక్క కోరికలకు అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఈ యొక్క యాజమాన్యాల యొక్క స్థితి ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. revanth reddy గారు, మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే మీరు చెప్పినారో మీ అందరిలో మంచి మార్పు రావాలంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ యొక్క దందాని మొత్తం కూడా ఏదైతే డబ్బులు లక్షలు సిఎస్సి సీటు, ఈసీ కానీ ట్రిపుల్ ఈ కానీ ఇటువంటి వాటిని అన్నిటిని కూడా పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. సమాజంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. తెలిసి తెలిసి తప్పు జరుగుతుంటే అలాంటి కళాశాలల విషయాలలో మీరందరూ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. మీ అందరు కూడా తెలుసు ఏ ఏ కాలేజీలు దాదాపుగా టాప్ ఎయిటీన్లో ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని లేదు, అన్ని కాలేజ్ సిబిఐటి కాలేజీతో మొదలు పెడితే, మల్లారెడ్డి కాలేజీతో మొదలు పెడితే అన్ని కాలేజీలు మొత్తం కాలేజీలన్నీ కూడా ఈ విషయాలలో తప్పులు చేస్తున్నాయి. ఆ తప్పులలో అన్ని మేనేజ్మెంట్లు ఉన్నాయి.
అంబర్పేట నియోజకవర్గంలో యుగ పురుషుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా బాగా అంబర్పేట డివిజన్ అధ్యక్షుడు భానుప్రకాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు.
ఎన్టీఆర్ జయంతి సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా గోరెటి ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సత్యనారాయణ, కిరణ్ కుమార్, వెంకటేష్, ఎన్టీఆర్ వీరాభిమాని ఎన్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
తేజమయంగా నలుమూలల చాటి చెప్పిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు నూట ఒక్క జయంతి సందర్భంగా అంబర్పేట నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం, దానికి గాను మా రాష్ట్ర నాయకులు, నగర నాయకులు అందరు కలిసి కూడా ఆయనకు ఆయన జీవిత ఆశయాలన్నీ ముందుకు సాగదీసుకోవాలని, ముందు ముందు కూడా తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క విన్నపము. అందరికీ జోహార్ ఎన్టీఆర్, జోహార్.
వి ప్రకాష్, తెలుగుదేశం పార్టీ అంబర్పేట నియోజకవర్గం. ఈరోజు నట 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 సార్వభౌముడు నూట ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు మేము కొన్ని సేవా కార్యక్రమాలు ఫీవర్ హాస్పిటల్ మా కాన్స్టిట్యున్సీల పరిధిలో ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు వివిధ సేవా కార్యక్రమాలు నియోజకవర్గాలుగా డివిజన్ వారీగా మరియు ఈరోజు రామ మా మన అంబర్పేట ఒడ్డున ఉన్న విగ్రహానికి పూలమాల వేసి మా మా సహచర సీనియర్ నాయకులతో మేము ఈరోజు నివాళులర్పించడం జరిగింది. జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్.
అల్వాల్లోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో స్వర్గీయ రమాబాయి అంబేద్కర్ ఎనభై తొమ్మిదవ వర్ధంతి, చాచా నెహ్రూ అరవైవ వర్ధంతిని అంబేద్కర్ నగర్లో ఘనంగా నిర్వహించి వారికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూట ముప్పై మూడు డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ పాల్గొన్నారు. నివాళులర్పించిన వారిలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చంద్రశేఖర్, మాజీ కౌన్సిలర్ సూర్యకిరణ్, సర్కిల్ అధ్యక్షుడు Nimma Ashok Reddy, Congress party co convener C L Yadagiri, Chittibabu, Krishnagoud, Nageswararao, Shivashankar, Surender Reddy, Afsar Yadulaiah, R Balaraju, Shakuntala, Ambedkar Nagar colony అధ్యక్షుడు జి రాజయ్య పాల్గొన్నారు.
ఎనభై తొమ్మిదో వర్ధంతి మన రమాబాయి గారిది ఇక్కడ అంబేద్కర్ నగర్లో మన అల్వాల్ సర్కిల్లో జరుపుకుంటున్నాం. మూడు సర్కిల్స్ నుంచి విచ్చేసిన మా సీనియర్ నాయకులందరూ కూడా సిఎల్ యాదగిరి అన్నగారు, అఫ్సర్ అన్నగారు, సురేందర్ అన్నగారు, చంద్రశేఖర్ అన్నగారు, చిట్టిబాబు అన్నగారు, నా నాగేశ్వరరావు గారు, మరి సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున మా వందనాలు. మరి మనము ప్రతిసారి ఇక్కడ అంబేద్కర్ వర్ధంతి కానీ, జయంతి కానీ, జ్యోతిరావు పూలే వర్ధంతి కానీ చాలా పెద్ద ఎత్తున సిఎల్ యాదగిరి గారు ఎంత టైం ఉన్నా కానీ అందరినీ పిలుచుకొని చేయడం చాలా చాలా ప్రముఖంగా చేస్తూ ఉంటాం మనం వన్ థర్టీ త్రీ డివిజన్లో. మరి అన్న మన రమాబాయి గురించి ప్రతి ఒక్కటి వివరంగా ఒక్కొక్క రూపాయి ఎలా జమ చేసి తన అంబేద్కర్ గారిని ముందు ఎలా నడిపించిందో చెప్పాడు. మరి ఆమెకు కూడా మా అందరి తరఫున కూడా ఇవాళ వర్ధంతి తరఫున మేము అలా జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Chandrasekhar అన్న చాలా క్లుప్తంగా మాట్లాడారు. మరి నేను రెండే విషయాలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే రమాబాయి గారు తన విడిక ఇప్పటివరకు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు పిడికలు కొడుతూ ఆయన సంసారము వెళ్ళదీసుకునేది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్క పైస కూడా ఇవ్వకపోయారు. కానీ ఆయనకే ఉన్నతమైన చదువులు చదవడానికి మరి రమాబాయి తను కొట్టిన అమ్మిన పిడికలలో పైసలు వచ్చిన వాటిని ఖర్చు ఖర్చులకు పంపించేది. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ప్రపంచంలోనే ఎనలేని చదువులు చదివినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, కార్ల్ మార్క్స్ గారు ఇద్దరే ఉన్నారు. వీళ్ళను దాటి ఇంకా ఇంతవరకు కూడా మరి ఎవరు పై చదువులు చదవలేదు. మరి అలాంటి చదువులు రచించి ఆయన ఈ యొక్క దేశానికి సబ్బండ కులాల వర్గాల కోసం, మతాల కోసం మన హక్కులన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి మరి మనకు రాజ్యాంగం అందించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకసారి ఒక మాటలలో రమాబాయి ఏమంటదంటే, తన కొడుకు చనిపోయినప్పుడు మరి మీద పైన తెల్ల బట్ట కప్పుతాం సామాన్యంగా, ఆ బట్ట కప్పడానికి కూడా డబ్బులు లేకుంటే ఆ తల్లి తన కొంగును చింపి ఆ బిడ్డ మీద కప్పి శవాన్ని తీసుకెళ్తారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, మన మనం కూడా మన ఇళ్ళల్లో మన సహచరులను, మన భార్యలు ఏ విధంగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారో మనం చూస్తూ ఉంటాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నేతలు నివాళులర్పించారు. ఎన్టీఆర్ కుమారులు నందమూరి బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ, కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి అంజలి ఘటించారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఘాట్ వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. తెలుగుదేశం నేతలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో అంజలి ఘటించారు. ఎన్టీఆర్ అంటే నటనకు విశ్వవిద్యాలయమని, రాజకీయ చైతన్యమని తీసుకొచ్చిన మహనీయుడని బాలకృష్ణ కొనియాడారు. ఎన్టీఆర్ అనేది ఒక పేరు, ఒక వ్యక్తి కాదు, ఒక సంచలనమని పురంధేశ్వరి అన్నారు.
ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగుపెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం శకం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. కొంతమందికి పరిమితమైన ఈ రాజకీయాల్ని ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్లు అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి, అలాగే అభిమానులు అయితేనేమి అందరిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనకబడిన తరగతులు, అలాగే తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి అందరూ కూడా తీసుకొచ్చి సాదరంగా ఆహ్వానించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
నందమూరి తారక రామారావు గారు ఒక పేరు, ఒక వ్యక్తి కాదు. వారి వారు ఒక సంచలనం అని చెప్పి మనందరికీ తెలుసు. ఏ రంగంలో కాలు పెట్టినా కూడా ప్రమ ప్రపంచనాన్ని సృష్టించినటువంటి మహనీయులు వారు. చలనచిత్ర రంగంలో మూడు వందల ఇరవై సినిమాలకు పైగా వారు నటించి రాజు నుండి నిరుపేద వరకు, దేవుడు నుండి రాక్షసుడి వరకు, నాయకుడి నుండి ప్రతి నాయకుడి వరకు ప్రతి పాత్రలో జీవించి ఈరోజు తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారు. అదేవిధంగా వారు రాజకీయంలోకి వచ్చిన తర్వాత, ప్రజా ప్రస్థానంలోకి అడుగుపెట్టిన తర్వాత రాజకీయాలు కేవలం అధికారాన్ని ప్రాప్తించడానికి మాత్రమే కాదు, ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా ఏ విధంగా వినియోగించుకోవచ్చో అనేక సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ప్రజలకి నిజంగా రాజకీయాలకి ఒక సరికొత్త నిర్వచనాన్ని పలికినటువంటి మహనీయులు వారు. ఈనాడు వారు చిరస్మరణీయులుగా ప్రతి ఒక్కరి తెలుగు హృదయాల్లో ఉన్నారు అని అంటే తెలుగు వారికి ఒక ప్రత్యేక భాష, ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికి ఉన్నది అని చెప్పి ప్రపంచానికి చాటినటువంటి నేపథ్యంలో ఈరోజు తెలుగు వారందరి హృదయాల్లో కూడా చిరస్మరణీయులుగా వారు నిలిచి ఉన్నారు. వారికి నా నివాళులు అర్పిస్తూ వారి చల్లని చూపు కేవలం వారి కుటుంబం మీద మాత్రమే కాకుండా తెలుగు వారందరి మీద కూడా ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
ప్రధాని మోదీ కోసం వారణాసిలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అరుణతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్, ఇతర నాయకులు. గత పదేళ్లలో మోదీ ప్రగతి చూసి మరోసారి మద్దతుగా నిలవాలని కోరారు డీకే అరుణ. కమలం పువ్వు గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వరల్డ్ హంగర్ డే పురస్కరించుకుని సోమాజిగూడలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గజారావు భూపాల్, ప్రవీణ్, సిరాజ్ పాల్గొని హంగర్ ఫ్రీ వరల్డ్ లోగోను ఆవిష్కరించారు. ఐక్యరాజ్య సమితి sustainable development goal to zero hunger ప్రోగ్రాంకి మద్దతుగా ప్రారంభించిన ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద ప్రస్తుతం ముప్పై ఒక్క వేల ఆహార ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ యాభై ఒక్క వేల పౌష్టిక ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబోతున్నట్టు సందర్భంగా తెలిపారు. థనల్ దయా రిహాబిలిటేషన్ ట్రస్ట్ సహాయంతో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రోగ్రాంను అమలు చేస్తున్నామని అన్నారు. ఇలాంటి సామాజిక సంక్షేమ కార్యక్రమాల కోసం ఇప్పటికే రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను మలబార్ గ్రూప్ ఖర్చు చేసిందని ఈ సందర్భంగా తెలిపారు.
It's an honor to be in this occasion. In fact, when Mister Siraj told that there's a C S R initiative, typically every company has a C S R budget and C S R mandate to do it. But I was very glad to hear that you allocate five percent of your total profit, because mandatorily it is two percent, so it's much more than what is required. That is one.
Secondly, you chose a, a, a kind of uh, initiative, like, you know, if you feed the hungry, I mean, that is one of the biggest karma, punya that you can kind of get. And this good karma is not just for Malabar Group promoters, the staff, but it's also for the customers. So when we kind of buy something, in fact, I'm a regular customer there, so it feels quite, uh, you know, uh,
It's a very great initiative. I appreciate which face malnourishment, which face improper nourishment more than malnourishment. The targeted groups where you know some children, especially when they are adolescent age, especially girls, where they need more nutrition than they what normally needs. That is the unmet need, and I'm very happy that Malabar Gold and Diamond has specifically targeted adolescent girls and also old age uh, uh, people for their uh, initiative, and I congratulate them once again. Thank you very much.
Malakpet R T O కార్యాలయంలో ఏసీపీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు రికార్డులను పరిశీలించి లోపాలను గుర్తించారు. తనిఖీలు నిర్వహించే సమయంలో కార్యాలయంలో పదిహేను మంది ఇతరులను గుర్తించామని వారి వివరాలు సేకరించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏసీబీ అధికారుల తనిఖీలలో కార్యాలయం లోపల సజ్జపై దాచిన పర్సులో ఇరవై రెండు వేల నగదు గుర్తించామన్నారు. ఉద్యోగుల పనితీరుపై కూడా నివేదికను తయారు చేయనున్నట్టు వివరించారు. కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులు, ఏజెంట్ల పాత్రలపై సమగ్ర నివేదిక తయారు చేసినట్టు డీఎస్పీ తెలిపారు. ఈ నివేదికను ఏసీబీ ఉన్నతాధికారులను పంపించినట్టు వివరించారు. అక్కడి నుంచి వచ్చే ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
డీజీ గారి ఆదేశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఓ ఆఫీసుల మీద జరుగుతున్న దాడుల్లో భాగంగా ఈరోజు మలక్పేట ఆర్టీఓ ఆఫీసుపై మా సిటీ రేంజ్ వన్ తరఫున నేను, మా ఇన్స్పెక్టర్స్ రాజేష్, రఘునందన్ అండ్ శివకుమార్ సిబ్బంది అందరం కలిసి వచ్చి చెకింగ్ సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది. ఇందులో కొంతమంది ఏజెంట్స్, ఆర్టీఓ ఏజెంట్స్ కొన్ని వాళ్ళకి సంబంధించినవి కాకుండా ఇతర ఇతర వ్యక్తుల పత్రాలు పట్టుకొని తిరగడము అవన్నీ చూడడం జరిగింది. ఇందులో ఇంకా ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయో మొత్తం అంతా చెక్ చేస్తున్నాము. చెక్ చేసి అన్ని మీద ఈ ఏవైతే ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయో వాటి మీద మేము ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఇప్పటిదాకా ఎంతమంది బ్రోకర్స్ ఉన్నారు సార్? ఏజెంట్స్?
దాదాపు పదిహేను మంది ఇతర అవుట్ సైడర్స్ ఉన్నారు. వాళ్ళని వెరిఫై చేసి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్సే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయనేది ఉంటేనే వాళ్ళు వెరిఫై చేసి పంపించేస్తున్నాం. వేరే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ పట్టుకొని ఉన్న వాళ్ళను ఆపి వాళ్ళను క్వశ్చన్ చేసి వాళ్ళ ఎందుకు వచ్చిండ్రు, ఏంటి, ఏం సంగతి, వేరే వాళ్ళ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఎందుకు ఉన్నాయి, మీరు లోపల ఏం చేస్తున్నారని క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
మీ ఏమైనా అమౌంట్ దొరికిందా సార్ ఈ ఏజెంట్స్ వల్ల? ఆర్సీ బుక్ కానీ అమౌంట్ కానీ
వీళ్ళ దగ్గర అయితే ఏమి అమౌంట్స్ దొరకలేదు, కానీ ఒక ఇరవై రెండు వేల రూపాయలు ఒక పర్సు ఒక సజ్జ మీద పడేసి ఉండేది ఉంటే అది దొరకబట్టినాము అన్ని సెర్చెస్లో. ఇంకా మిగతా అన్నీ వీళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన పర్సనల్ చెక్కింగ్ జరిగింది. తర్వాత వాళ్ళ డెస్క్స్, తర్వాత ఈ పేపర్స్ అవి అని ఏమన్నా ఉండేది ఉంటే మొత్తం అన్నీ కూడా చెక్ చేస్తున్నాం.
సార్ మేము యాక్షన్ దొరికితే ఏమైనా ఏం తీసుకుంటారు యాక్షన్?
అందరి మీద కూడా రిపోర్ట్ రాయడం జరుగుతుంది. ఏమన్నా అంటే అక్రమంగా ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా ఉండేది ఉంటే వీటి మీద ఒక రిపోర్ట్ రాస్తాం, తర్వాత డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకుంటాం.
ఎవ్రీ టైం ఎలిగేషన్, చాలా ఎలిగేషన్ ఉంది సార్. వాళ్ళకి ఏమైనా మెసేజ్ ఇస్తారా మీరు? చాలా మంది.
చిన్నపిల్లల కిడ్నాప్ ముఠాని పోలీసులు పట్టుకున్నారు. నెల నుంచి రెండున్నరేళ్ల వయసు ఉన్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం వచ్చిందని పోలీసులు అన్నారు. పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చిందన్నారు. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేశారని పోలీసులు తెలిపారు. వారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించామన్నారు. నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరింత లోతుగా ఈ కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకుంటున్నామన్నారు. మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశామన్నారు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకువచ్చి అమ్ముతున్నట్లు గుర్తించామని పోలీసులు తెలిపారు. తమ పిల్లలను తమకు అప్పగించాలని సిపి కార్యాలయం ఎదుట తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
రాచకొండ పోలీస్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది, whereby minor children or very young newly born children within a very you know very young, sometimes as young as one month or even up to one one month to two years, వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పిల్లలు లేదు, సో వాళ్ళకి సప్లై చేస్తున్నారు. That kind of information we have received. So as per the information మా పోలీస్ వాళ్ళు ఇది ఒక ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు. And she was assisted by two other persons, that is Swapna and Sheikh Saleem. ఈ ముగ్గురు మనిషికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేసాము. అండ్ వాళ్ళ తరఫు నుంచి from their possession we have recovered two minor children. All both the children were boys. One was only twenty three year old, twenty three days old, I'm sorry, and the second child was about two months old. Both were boys only. And వాళ్ళకి మేము ఇంట్రడక్షన్ చేసాము. ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది. They they have transported from Delhi. And after further interrogation మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు. And then we came to know about many other people. ఈ తర్వాత కొన్ని మంచిది లేయర్ వన్ ఏజెంట్స్, తర్వాత వాళ్ళకి సహాయం చేయడానికి వాళ్ళు layer two agents and sub agents అన్నీ మాకు దొరికింది. There might be more people involved.
But as of now ఇంకా other than these three people వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ చేసాము. ఇంకా మా దగ్గర ఎనిమిది మనిషి ఉన్నారు.
ఫస్ట్ తారీఖు నుంచి ఆ అమ్మాయి మేము కాంటాక్ట్లో ఉన్నాం. అమ్మ బాబు ఏదైనా ఉంటే పిల్లలుంటే చూడమ్మా అని గుంటూరు వెళ్ళాం, అన్ని చోట్లకి వెళ్ళాం, ఎక్కడ కూడా మాకు కుదరలా. ఆన్లైన్లో బుక్ చేసుకుని యాభై లక్షల రూపాయలు మా పేరు డిపాజిట్ చేసి ఇవన్నీ మాకు కుదరని పనులే, మేము చేయలేమనిపించింది మాకు. అక్కడికి వెళ్ళి అడిగితాము, అడిగితే చెప్పారన్నమాట. చైల్డ్ తీసుకునే కాడికి వెళ్ళి చెప్పారు, ఇట్లా ఇట్లా యాభై లక్షల రూపాయల ప్రాపర్టీ ఉండాలి, ఫోటోలు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, మొత్తం ఉండాలి, మీ ఇంటి పార్టీలు అన్నీ ఉండాలని చెప్పారు. అది ఇచ్చిగా రెండు నెలలు దగ్గర రమ్మన్నారు. ఆ తర్వాత యాభై లక్షల రూపాయలు మా పేరు మీద ఉన్నట్టు రిజిస్ట్రేషన్లో కూడా రాసి ఇవ్వాలంటే అన్నీ చేయాలని. ఇవన్నీ కుదిరే పనులు కాదు బాబు, వాటిని పిల్లలకి తీసుకుందామని మేము అనుకున్నాం. అసలు మామూలుగా గవర్నమెంట్ ఆఫీస్ హాస్పిటల్లో కూడా అడిగాం, ఎవరైనా పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు కన్నా తల్లులు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చేస్తే తీసుకుందామని మేము అది అడిగితే తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది ఈ అమ్మాయి అనురాధ అనే అమ్మాయి తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరికొకళ్ళు అడిగితే చెప్తారు కదా, ఆ అమ్మాయి చెప్పింది, అమ్మ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఒక చాట, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పుట్టారు, మూడో పిల్లలు కూడా ఆడపిల్లలు పుట్టింది, వాళ్ళకి ఇచ్చినట్టుగా ఉన్నారంటే అమ్మ మాట్లాడమ్మా, వాళ్ళకి ఎక్కువ అయితే మాకు అసలు లేరు మాకు అని చెప్పాము. చెప్తే ఆ అమ్మాయి ఏం చేసిందంటే రెండు లక్షల యాభై వేల రూపాయలకి అరవై వేల రూపాయలకి మాకు అమ్మింది, రెండు అరవైకి అమ్మింది. వాళ్ళు వాళ్ళు అట్లా అడిగారమ్మా తీసేసుకోండి, వాళ్ళకి ముగ్గురు ఉన్నారు, ఒకళ్ళ పిల్లల్ని ఇచ్చేస్తారంటే సరే సరే అమ్మ వాళ్ళ ఆధార్ కార్డులు ఇదిగో ఇవన్నీ రాపిచ్చింది, మా దత్తతని రాపిచ్చింది. ఇదిగో అమ్మ అమ్మ ఆడపిల్లనే ఇదిగో.
ఏంటని రెండు సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత అయినా, రెండు సంవత్సరాల తర్వాత అయినా ఆ ఆ తండ్రి తల్లిదండ్రులు దొరకపోతే శిశువుకి మాకు ఇస్తామన్న ఒక్కొక్క నమ్మకం మాకు కావాలా మేడం. మేము కోరుకునేది ఒకటే, రెండు సంవత్సరాలు కాదు.
ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులను ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తామంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, మీ పరిస్థితి ఏంటి?
అది అది వాస్తవం మేడం. నిజంగానే గనక తల్లిదండ్రులను ఐడెంటిఫై చేస్తే యాక్చువల్ గా ఆ బాబు గాని ఆ శిశువు అక్కడ ఉండాలి, దానికి ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కానీ అట్లా ఐడెంటిఫై ఒక సర్టన్ ఒక సంవత్సరము రెండు సంవత్సరాల కాలము పెట్టుకొని రెండు సంవత్సరాల కాలం పెట్టుకొని తల్లిదండ్రులు దొరకనట్లయితే పెంచుకున్న పేరెంట్స్కి ఇవ్వాలని చెప్పే మా కోరిక. ఇప్పటి వరకు పెంచిన ప్రేమనే గొప్పది, కన్న ప్రేమ వదిలేసింది. ఆ దొంగ దింపబడిందా లేకపోతే ఎత్తుకొచ్చారా స్వయంగా ఇచ్చారా అన్నది సెకండరీగా తీసుకున్నట్టయితే కన్న తల్లి కన్నా పెంచిన ప్రేమ ఎక్కువదని మనకి తెలుస్తున్నది మేడం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు పదహారు మంది మేడం, ఎవరు ఉంటారో పోతారో కూడా తెలియదు మేడం. గత నాలుగు రోజుల నుంచి తిండి కూడా కడుపుకు తినలేకపోతున్నాం అమ్మా, భోజనం దొరకట్లే.